ఇది ఫ్యాబ్రిక్. వాల్ పేపర్లో ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్, జనరల్ ఫ్యాబ్రిక్ ఏమో అనుకుంటున్నా నేను. వాల్ పేపర్లో ఫ్యాబ్రిక్ కూడా వీళ్ళు అబ్బో చాలా అడ్వాన్స్డ్ ఉన్నారు కదండి.
ఎస్. యాహ్!
<laughs> Okay, it looks like really curtain లాగా కనిపిస్తుంది నాకు.
షూర్ అండి. అంటే మీ ఇంటి థీమ్, యాహ్! మీరన్నట్టు సపోజ్ అన్ ఇప్పుడు ప్రీమియం ఇల్లు అంటే ఏంటంటే మల్టిపుల్ డిజైన్స్, రకరకాల కలర్స్ కాదు. ఇల్లంతా ఒకటే థీమ్‌లో వెళ్ళటం. రైట్? ఇప్పుడు ఆ వాల్‌ని అక్కడున్న కర్టెన్‌ని మ్యాచ్ చేయాలన్నా we can go with similar colour and again fabric, we can do the best.
Wonderful. అసలు దీంట్లో కూడా మనకు ఒక ఫ్యాబ్రిక్ based.
లేదా ఒకసారి చించండి. చించండి.
Are you sure?
Sure అండి.
చించుతున్నాను అని తిట్టుకోవద్దు.
Try your best. లేదు, గట్టిగా మీరు గట్టిగా చించేది అర్థం కావాలి. యాహ్!
యాక్చువల్లీ ఇది చించుతూనే షో అయిపోతుందేమో, నాకు భయం వేస్తుంది.
ఒక్కసారి రాదులేండి. లేదు.
సో అవ్వట్లేదు.
చూసారు కదా! అవ్వట్లేదు. వెనక్కి కూడా చినగలేదు. బట్ వెనక మాత్రం పేపర్ లేయర్ ఉంటుంది.
అంటే చిన్నపిల్లలు ఉన్న చోట ఇది బెస్ట్ ఏమో కదా ఈ ఆప్షన్.
యాహ్! డెఫినెట్‌గా అండి.
Wonderful. Oh my God, నాకు ఈ వాల్ పేపర్ నచ్చిందండి. ఇది కదా మనకు కావాల్సింది.
ఇంకొకటి చెప్పమంటారా? ఇప్పుడు ఎక్కడైనా మనం wallpaper general imported wallpapers customize చేస్తాం కదా! ఒక్కసారి ఏసిన తర్వాత దాన్ని మళ్ళీ వాడలేము. చించాల్సిందే, తీసేయాల్సిందే.
అవును.
ఇది అలా కాదు. ఇది ఏసిన దాన్ని మనం తీసాం. మీరు వెనక చూడండి.
ఓ
ఇది ఆల్రెడీ ఏసిన దాన్ని మీకు చూపించడానికని తీసాము.
ఓకే.
అక్కడ కనుక లప్పం సరిగా ఉందనుకోండి, ఇది నీట్‌గా వస్తుంది. మళ్ళీ తీసుకెళ్ళి ఇంకో చోట ఏసుకో.
సో ఇంకా ఏమైనా అద్భుతాలు ఉన్నాయా మీ దగ్గర?
ఇంకొకటి ఉందండి. ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీయా? దీంట్లో Embroidery కూడా దొరుకుతుందా మనకు?
Yes. Yes. ఎస్.
ఇదో వాల్ పేపర్ కొనాలి, వాల్ పేపర్స్ ఇంటిని కొత్తగా చూపించానని వాళ్ళకి మాత్రం పండగే ఈరోజు, పండగే కదా.
Embroidery బాగా ఎంబ్రాయిడరీ బాగా ఇష్టపడతారు కదా లేడీస్ కూడా చాలా వరకు.
ఓకే, అవును. ఇది చూడండి, ఏది వదల్లా వీళ్ళు.
This is embroidery wallpaper.
బాగుందిగా. అయితే ఇప్పుడు మనకు దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ కూడా దొరుకుతాయి ఎంబ్రాయిడరీలో, colour combinations.
Customization everything. మనం ఏంటి స్పెషల్ అంటే కస్టమైజేషన్ అండి. కలర్ కస్టమైజేషన్ ఉంటుంది. డిజైన్ కస్టమైజేషన్ ఉంటుంది. బట్ కస్టమైజేషన్ అన్నప్పుడు time thirty days, twenty five days అలా పడుతుంది.
Okay, you know unique patterns మనకు కావాలనుకున్నప్పుడు వెయిట్ చేయడంలో తప్పలేదు కదండి.
యెస్. హ్మ్.
చాలా బాగుంది.
ఎందుకంటే ఇప్పుడు ఇది మీ ఇంట్లో ఏసుకున్నారనుకోండి, నేను డెఫినిట్‌గా చెప్తాను. మీ ఏరియాలోనే ఎవరి దగ్గర ఇది ఉండదు.